ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి మంచి గోధుమ పూల వరసతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయండి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి తల భాగాలు కూడా చూస్తున్నారండి. ఏనా మీవేనా? ఇవేనా? మీవి కదా అన్నవే? ఇస్మాయిల్ అన్నవే? అవునవునా. మీ పేరు ఏం పేరు? ఆ? ఏం పేరు? హుసేన్ సార్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడ డోన్ కట్ చిట్యాల నుంచి వచ్చారా? అవునవునా. ఫ్రెండ్స్ మరి అన్న అయితే ఊరినే పట్టుకున్నాడట, కానీ మీరు వీటి నిజమైన ఓనర్లు అయితే మన ఇస్మాయిల్ అన్న. ఏనా మనమేనా రెండు కడీలా? అవునవునా. ఇవేం చెప్తున్నా కడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారండి.
4 పళ్ళు 6
పళ్ళు?
4 పళ్ళు 6 పళ్ళు.
ఏది నాలుగు పళ్ళు ఉందినా?
ఇది 4 పళ్ళు, ఇది 6 పళ్ళు.
ఫ్రెండ్స్ మరి కుడి పక్కగా నాలుగు పళ్ళతో, ఎడం పక్కగా ఆరు పళ్ళతో ఉన్నాయట. బాబుతనకి వెళ్ళాలి భరోసా?
గెలిం భరోసా గ్యారెంటీ.
చేతనకైతే గ్యారంటీనే.
గ్యారెంటీ. డబ్బులు ఒక వారం పట్టుకొని.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూసిన నేరుగా అన్నమాటలు అయితే మరి పక్క గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతి.
కందనతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇంకా ఉన్నాయా ఇక్కడ ఇట్లాంటి సైజులు ఏమైనా ఇంటి దగ్గర ఉన్నాయా?
ఇంటికాడ ఇంకా 6 జతలు.
ఆరు జతలు ఉన్నాయి ప్రస్తుతానికి. ఎనిమిది జతలు అన్ని ఎట్లయితే ఈ రెండుతో కలిపి.
8 జతలు, 2 జతలు వేసుకొచ్చి ఇంటికాడ 6 జతలు.
ఆరు జతలు ఉన్నాయి. రేపు ఎమ్మిగనూరు మార్కెట్కి వచ్చినాయి.
మార్కెట్ అన్నీ వస్తాయి.
ఫ్రెండ్స్ మరి నేరుగా అన్నమాటలు అయితే మీరు వింటున్నారు కదా, మరి ఎవరికైనా కావాలంటే నేరుగా ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే వచ్చేయండి. ఇంకా ఆరు జతలు ఉన్నాయట. మరి మీ నెంబర్ చెప్పను, మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
799 52 17 442.
799 52 17 442. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే రేట్లు ఏం ఫీజు కాదు, బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఏందన్నా నువ్వు వారం నిలబడినా పట్టలేదు ఈ వారమా? ఇక్కడ పైన? అవునవునా. అవేం చెప్పినా కడి రేటు?
1.15.
1.15, 1,15,000, 1,15,000, 1,15,000. పళ్ళు అవి నాలుగు పళ్ళు కదండి కదా? రైట్. ఫ్రెండ్స్ మరి రెండు కాడీలపై ఏ కాడ మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.